మా మహేష్ బాబుతో తెరకెక్కుతున్న గ్లోబ్ ట్రాటర్ పూర్తి తరువాత రాజమౌళి తదుపరి సినిమా ప్రభాస్తో చేసే అవకాశాలు బలంగా వినిపిస్తున్నాయి మావ. ఆర్కే మీడియాకు బాహుబలి ముందు రాజమౌళి చెప్పిన రెండు కథల్లో ఒకటి బాక్సింగ్ నేపథ్యంలో యాక్షన్ డ్రామా. బాహుబలిని ఎంచుకోవడంతో ఆ రెండో కథ అలా నిలిచిపోయింది మావ. ఇప్పుడు ఆ కథను మళ్ళీ పట్టాలెక్కించాలని రాజమౌళి భావిస్తున్నారట. కథ విన్న ప్రభాస్ కూడా ఆసక్తి చూపిస్తున్నట్లు సమాచారం మావ. గ్లోబ్ ట్రాటర్ విడుదలైన తరువాత ఈ ప్రాజెక్ట్ పై క్లారిటీ రానుంది. ఈ కాంబినేషన్ మళ్ళీ వస్తుందన్న వార్త ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది మావా. మావ భారతీయ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చిన దిగ్గజాలు ప్రభాస్, రాజమౌళి. ఈ ఇద్దరి కాంబినేషన్ అంటే ప్రేక్షకుల్లో అసాధారణమైన అంచనాలు క్రియేట్ అవుతాయి. ఛత్రపతితో మొదలైన ఈ ప్రయాణం బాహుబలితో ఇండియన్ సినిమాను ప్రపంచానికి పరిచయం చేయగా బాహుబలి టూతో అంతర్జాతీయ బాక్సాఫీస్ రికార్డులను చెరిపేసింది. ప్రభాస్ను పాన్ ఇండియా స్టార్గా నిలబెట్టింది. రాజమౌళిని గ్లోబల్ ఫిల్మ్ మేకర్గా మార్చింది. ఈ లెజెండరీ కాంబినేషన్ ఈ మరోసారి తిరిగి వస్తుందన్న వార్తలు వినిపిస్తుండటంతో ఫ్యాన్స్ ని ఉరకలెత్తిస్తున్నాయి మావా. మహేష్ బాబుతో రాజమౌళి తెరకెక్కిస్తున్న యాక్షన్ అడ్వెంచర్ చిత్రం శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటుంది. సుమారు వంద రోజులు షూటింగ్ జరుపుకున్న ఈ చిత్రం ఇప్పుడు గ్లోబల్ ట్రాటర్ అనే పేరుతో భారీ ఈవెంట్ కు సిద్ధమవుతుంది. ఈ నెల పదిహేనున జరిగే ఈవెంట్ లో టైటిల్, కాన్సెప్ట్, లుక్ అన్నింటిపైన క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి మావా. రెండు వేల ఇరవై ఏడులో ఈ సినిమా విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లు టాక్. అయితే ఈ ప్రాజెక్ట్ తర్వాత రాజమౌళి ఎవరితో సినిమా చేస్తారనేది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది మావా. మొదట అల్లు అర్జున్ తో సినిమా చేసే అవకాశం ఉందనే టాక్ బలంగా వినిపించింది. కానీ తాజా సమాచారం ప్రకారం రాజమౌళి నెక్స్ట్ సినిమా ప్రభాస్ తోనే ఉండొచ్చని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. దీనిపై వెలుగులోకి వచ్చిన వివరాలు మరింత ఆసక్తికరంగా ఉన్నాయి మావా. ఆర్కే మీడియా అధినేతలకు బాహుబలికి ముందు రాజమౌళి రెండు కథలు చెప్పారట. ఒకటి బాహుబలి, మరొకటి బాక్సింగ్ నేపథ్యంతో సాగే శక్తివంతమైన ఎమోషనల్ యాక్షన్ డ్రామా మావా. బాహుబలి బడ్జెట్ పెద్దది కావడంతో ఈ రెండో కథను తీసుకుందామా అనే ఆలోచన కూడా జరిగిందట. అయితే చివరకు ఆర్కే నిర్మాతలు బాహుబలికి ఓటు వేసింది. ఆ చిత్రం ఎలాంటి రికార్డులు క్రియేట్ చేసిందో ప్రపంచం మొత్తం చూసింది మావా. ఇప్పుడు రెండో కథ తిరిగి డిస్కషన్ టేబుల్ మీదకు వచ్చిందట. గ్లోబల్ ట్రాటర్ పూర్తి కాగానే ఈ కథను పట్టాలెక్కించాలని రాజమౌళి నిర్ణయించుకున్నట్లు సమాచారం మావా. ప్రభాస్ ఇప్పటికీ ఈ స్టోరీ లైన్ విని చాలా ఆసక్తి చూపారట మావా. Boxing backdrop, high intensity drama, భావోద్వేగాలు రాజమౌళి మార్కులో తెరకెక్కితే ప్రభాస్ కి ఇది మరో భారీ మాసి పాత్ర అవుతుందన్న టాక్ వినిపిస్తుంది మావా. అయితే ఈ ప్రాజెక్ట్ పై క్లారిటీ రావాలంటే ముందుగా మహేష్ బాబు సినిమా విడుదల అవ్వాలి. ఈ కాంబో మళ్ళీ సెట్ అయితే మాత్రం బాక్స్ ఆఫీస్ కి చావే అంటూ ఫ్యాన్స్ అప్పుడే హైప్ ఇచ్చేస్తున్నారు మావా. మావా రాజమౌళి ప్రభాస్ కాంబో మళ్ళీ రిపీట్ అవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే జర చేసేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు మావా. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for and your love and tata bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.